సూపర్ మచ్చి.
సూపర్ మచ్చా. టడా టడా.
టొడా టొడా ఏంటే బాబు?
మరి స్పెషల్ చేసినప్పుడు స్పెషల్గానే చెప్పాలి.
టొడా టొడా అనాలా?
టడా టడా. వావ్, వేడి వేడి బిర్యానీ.
టొడా టొడాలే ఇదాల్లో.
చికెన్ కావాలా? మీకు ఏం కావాలి? హార్ట్ పీస్ కావాలా? ఇదిగో.
సరే.
చాలా చెప్పాను కదండి ఎంత తినరు మా వారు అని చెప్పేసి.
సరే.
అలాగే ఇదిగోండి లెమన్, ఇదిగో ఆనియన్స్, మీకు ఎన్ని కావాలితే అన్నీ. ఓకేనా? తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి మా వాళ్ళకి.
నిమ్మకాయ రంగరందాం.
నిమ్మకాయ రంగరించి మా పక్కింటి వాళ్ళు ఎవరో గొడవ ఆడుకుంటున్నారు, వినిపిస్తుందా మీకు? అవేనా వేనండి, అంతరించిపోతున్న కళ కదా.
నిమ్మకాయ
పిండుకొని,
ఉల్లిపాయ మీద పిండుకుని.
ఓ ఉల్లిపాయ మీద పిండుకోవాలంటండి. మా బిర్యానీ తినే పెద్ద సైంటిస్టు చూడండి, నిమ్మకాయని ఉల్లిపాయ ముక్కల మీద పిండాలట. ఓకే, ఇప్పుడు చూడాలి ఎక్స్ప్రెషను. పర్లేదా?
ఘాటు లేకుండా ఉందా?
ఘాట్లేదా? ఎప్పుడన్నా సూపర్గా ఉందని చెప్తారేమో వాళ్ళకి అనుకుంటాను.
బాగుంది.
మరి చెప్పాలి కదా మాట. పర్లేదు ఏంటండి, ఏమనుకుంటారు వాళ్ళు, ఈవిడ బిల్డప్ ఎత్తుంది అనుకోరు.
బాగా బాగుందని చెప్పకూడదా?
ఇది ఎక్కడ గొడవ అయ్యా, బాగా బాగుందని చెప్పకూడదంట. సరే సరే, ఇంకెందుకు, నేను వీడియో ఎండ్ చేస్తాను బాబు. మాట్లాడడానికి అవకాశం లేక అంత బాగున్న గురించి.
చాలా బాగుందండి, కాకపోతే బా చాలా బాగుందని చెప్పకూడదు.